పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తుంది. హైదరాబాద్తో పాటు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాలలో వర్షం అనూహ్యంగా నిన్న మొన్నటి వరకు భారీ వేడితో అల్లాడిపోతున్నటువంటి ప్రజలందరికీ ఉపశమనం కలిగించేటువంటి వర్షంగా చెప్పవచ్చు. అయితే పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు, వ్యవసాయ భూములకు, పంట పొలాల్లో మాత్రం తీవ్ర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అనూహ్యంగా మారినటువంటి వాతావరణ పరిస్థితుల కారణంగా ఉదయం వరకు కూడా కొంత ఎండ కొడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో సడన్ గా మేఘ మేఘావృతం అయిపోయి హైదరాబాద్ సిటీలో పూర్తిగా భారీ వర్షం అయితే ప్రస్తుతానికి కురుస్తుంది. జూబ్లీహిల్స్ ప్రాంతంలో మనం ఉన్నాం. ఇక్కడ రోడ్లన్నీ కూడా ప్రస్తుతం ఆ నీటి నీరు నీరు నీటి వరదతోటి కూడా పూర్తిగా కనుమరుగు మొత్తం రోడ్లన్నీ కూడా నిండిపోయినటువంటి పరిస్థితి. వర్షాకాలంలో కనుక అధిక వర్షాలు వచ్చినప్పుడు ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంటుందో ఇప్పుడు ఏప్రిల్ సెకండ్ థర్డ్ రోజున కూడా అలాంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తిగా కంప్లీట్ గా వర్షాకాలంలో ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో ప్రస్తుతం ఆ హైదరాబాద్లోని వివిధ ప్రాంతాలలో ఆ రకమైనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. చాలాసేపటి నుంచి సుమారు గంట పై నుంచి కూడా కురుస్తున్నటువంటి వర్షం, ఉరుములతో కురుస్తుంది వర్షం, భారీగానే కురుస్తున్నటువంటి వర్షంతో రోడ్లన్నీ కూడా జలమైన జలమయమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఛత్తీస్గఢ్లోని వాయు చక్రవాత ప్రభావంతో అక్కడ ఏర్పడినటువంటి తుఫాన్ ప్రభావంతో ఈ యొక్క అల్పపీడనంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ప్రభావంతో వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ చెప్పింది. ఇప్పటికే ఇటు హైదరాబాదే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ రెండు ఈ యొక్క చక్రవాత తుఫాను యొక్క ప్రభావం ఉంటుందంటూ కూడా చెప్పారు. ఏప్రిల్ మూడు నుంచి ఏప్రిల్ ఆరు వరకు మూడు రోజుల పాటు దీని యొక్క ప్రభావం ఉంటుంది. ఏప్రిల్ మూడు, ఏప్రిల్ నాలుగు అంటే రేపు కూడా ఆ అధిక వర్షాలు, ఆ భారీ వర్షాలుగా పడేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా చెప్పారు. దాని ప్రభావం చేతనే ఈరోజు కాసేపటి క్రితమే మొదలైనటువంటి వర్షం హైదరాబాద్లో ముఖ్యంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మిగతా అన్ని ప్రాంతాల్లో, గ్రేటర్ వ్యాప్తంగా కూడా ప్రాంతాలలో భారీగా కురుస్తుంది. దీంతో రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారాయి. బయటకు వెళ్ళేటువంటి ప్రజలందరూ కూడా ప్రస్తుతానికి ఎక్కడికక్కడ స్తంభించిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే చిన్నగా తుఫాన్ లాగా కూడా కాదు, భారీగానే దంచుకు దంచి కొడుతున్నటువంటి వర్షంగా మనం చెప్పవచ్చు. వెహికల్స్ కూడా బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, అంత భయంకరంగా ఈ వర్షం కురుస్తుంది. అయితే ఇక్కడ హైదరాబాద్లో ప్రస్తుతానికి మెరు మెరుపులు, అదేవిధంగా పిడుగులతో పాటుగా వడగళ్ల వాన లేనప్పటికీ కూడా వివిధ ప్రాంతాల్లో మాత్రం ఆ హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణలోని వివిధ ప్రాంతాలు, భూపాలపల్లి కానీ, మహబూబాబాద్, ఇతరత్ర కొన్ని ప్రాంతాలలో, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, మిగతా కొన్ని ప్రాంతాలలో ఉరుములు, మెరుపులు, అదేవిధంగా వడగాలులతో భారీ ఈదురుగాలతో కూడినటువంటి వర్షాలు, రాళ్ల వర్షం కూడా పడే అటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక హైదరాబాద్లో ముఖ్యంగా ఈ యొక్క వర్ష ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. బట్ వడగళ్ల వర్షం లాంటిగా అట్లాంటి కానీ ఇక్కడ ఉండకపోవచ్చు, వివిధ ప్రాంతాల్లో ఉండేటువంటి అవకాశం ఉంటుందని కూడా చెప్పింది. సో ఈ వర్ష ప్రభావం అనేది హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి కామారెడ్డి కానీ, నిజాం నిజామాబాద్ కానీ, సంగారెడ్డి కానీ, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రంగారెడ్డి కానీ, ఇతరత్ర ప్రాంతాలు మేడ్చల్, మల్కాజ్గిరి, ఈ అన్ని ప్రాంతాల్లో కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందంటూ కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలోనే అనుకున్నట్టుగానే మధ్యాహ్నం నుంచి మొదలైంది హైదరాబాద్లో వర్షం. సుమారుగా లంచ్ టైం ఆ టైంలో మొదలైనటువంటి వర్షం ఇంకా విపరీతంగా కొనసాగుతూనే ఉంది. ఇది ఎప్పుడు తేలికపాటికి వస్తుందనేటువంటి విషయం చెప్పలేనప్పటికీ కూడా ఇంకా సాయంత్రం ఆఫీసుల నుంచి బయటకు వెళ్ళేటువంటి సమయంలో ఇదే పరిస్థితి ఉంటే కొంత ట్రాఫిక్ సమస్యలు కానీ ఇతరత్ర సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ట్రాఫిక్ సిబ్బందితో సమన్వయం చేసుకుంటూ అనూహ్యంగా ఎలాంటి ఊహించినటువంటి విధంగా వస్తున్నటువంటి వర్షానికి అలర్ట్ అవుతూ అధికారులు కూడా పూర్తిగా దీనికి సంబంధించి మానిటరింగ్ చేస్తున్నారు. ఒకవేళ హెవీగా ఇంకా ఎక్కువ వచ్చేసి రోడ్లన్నీ కూడా జలమయమై కాలనీ మునిగిపోయినట్లయితే డ్రైనేజీ సిస్టానికి సంబంధించినటువంటి చర్యలు ఏ విధంగా తీసుకోవాలి, గతంలో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేశాము, దీనికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు కూడా తీసుకునేందుకు అటు సిబ్బంది కూడా ఇప్పటికీ దీనికి సంబంధించి అధికారులు కూడా మానిటరింగ్ సిబ్బందితో చేస్తున్నట్టు కనపడుతుంది. ఏదేమైనా కూడా హైదరాబాద్లో అనూహ్యమైనటువంటి వర్షం గత కొన్ని రోజుల నుంచి ఎండల తీవ్రతతో అల్లాడిపోతున్నటువంటి జనానికి ఈ యొక్క వర్షం కొంత ఉపశమనం ఇచ్చినట్టు సిటీలో కనిపిస్తుంది. చల్లగాలులు, చల్లటి వర్షంతో కొంత ఉపశమనం పొందినట్టు కనిపిస్తున్నప్పటికీ కూడా ఇది మిగతా ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాల్లో, రూరల్లో మాత్రం చాలా దెబ్బ రైతులకు పడేటువంటి అవకాశం ఉన్నట్టు కనపడుతుంది. పంట చేతికి వచ్చేటువంటి సమయంలో ఉన్నటువంటి అనేక ఎకరాలలో ఇది నష్టం చేకూరేటువంటి అవకాశం ఉంది. అంటే వడగళ్ల వాన వస్తే ఇంకా దాని తీవ్రత ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చూడాలి వివిధ ప్రాంతాల్లో వడగళ్ళు ఏ రకంగా కురుస్తాయి రాబోయే రెండు మూడు రోజులు అనేది. ఏప్రిల్ ఆరు వరకు కూడా ఈ యొక్క వర్ష సూచన అధికంగా ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. హైదరాబాద్లో మాత్రం అన్ని ప్రాంతాలలో, ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదు, జిహెచ్ఎంసీ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షం అయితే ప్రస్తుతం కొనసాగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.